హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను, మా అమ్మ, మా జ్యోతి ఆంటీ ముగ్గురం కలిసి ఆ, వరాహలక్ష్మి నృసింహస్వామి కొలువై ఉన్న సింహాచలం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే బయలుదేరాము. సో మా గిరి ప్రదక్షిణ ఎలా సాగింది, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, అలాగే అక్కడ సౌకర్యాలు కానీ అన్నీ నేను వివరంగా చెప్తాను. సో that first time వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ తెలుస్తాయి. సో క్లుప్తంగా నేనైతే వీడియో అయితే చేశాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి తెలియదు కదా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అని. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గిరి ప్రదక్షిణ అంతా నేను వివరంగా చూపిస్తున్నాను. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఇది అడవివరం అనమాట. విజయనగరం నుంచి వచ్చేటప్పుడు అడవివరం జంక్షన్ దగ్గర ఆపేస్తారు బస్సులు కానీ ఆటోస్ అయినా ఏమైనా సరే. అక్కడ నుంచి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ మనం నడిచి వెళ్ళాలి తొలిపావంచ దగ్గర. సింహాచలం కొండకు ఆనుకొని మనకి ఆ మెట్ల దారి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టి మనం బయలుదేరాలి. సో తొలిపావంచ దగ్గరికి మేము నడుచుకొని వెళ్తున్నాం. వీళ్ళందరూ ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టేసి గిరి ప్రదక్షిణలో భాగంగా ఇటు వస్తున్నారనమాట. సో ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం ఇక్కడ వెనక వరకు వచ్చి ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లో వెళ్ళిపోవాలన్నమాట. సో మాకు డబల్ అయ్యిందనమాట ఈ రూట్లో. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫ్రీగా మనకి దారి పొడుగునా కూడా పులిహార కానీ ఇలా ఇలాగ కూల్ డ్రింక్స్, మజ్జిగ, టీ, కాఫీ ఇలాంటివి పంచుతూనే ఉంటారు. ఇదిగోండి, ముందైతే మూడు రోజులు వర్షం పడింది, భారీగా తుఫాన్ అయితే ఉంది కదా. సో భయపడ్డారు గిరి ప్రదక్షిణకు కూడా ఏమైనా వర్షం పడి ఆటంకం కలుగుతుందేమో అని. కానీ వరాహలక్ష్మి నరసింహస్వామి దయ వల్ల ఆ రోజు వర్షం అయితే పడలేదు. చల్లటి గాలులు అయితే వీచాయి చల్లగా. చూస్తున్నారు కదా, వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అవి జెంట్స్ అన్నమాట, గ్రీన్ కలర్, బ్లూ కలర్ లో లేడీస్కి ఉంటాయి. అణు అణువున అడుగు అడుగున వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే క్రిందటి సంవత్సరం అమ్మ మళ్ళీ గిరి ప్రదక్షిణకు వెళ్ళింది. అప్పుడైతే వాష్రూమ్స్ ఎక్కడా లేవంట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే చెట్లు వెనక్కే వెళ్ళాలంట. సో కొంతమంది వెళ్ళలేక అలా ఇబ్బంది పడి జరిగింది. ఈసారి అయితే అలా ఏం లేదు, చక్కగా ఎక్కడికక్కడ వాష్రూమ్స్ అయితే పెట్టారు, మొబైల్ టాయిలెట్స్. ఈ తడంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే వర్షం పడలేదండి, ఇదంతా కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. సో ఆ కొబ్బరికాయ నీరంతా జారి యువతలకి వస్తుంది అనమాట. అన్ని అన్ని లక్షల మంది ఆ వెళ్తారు. సో అన్ని లక్షల కొబ్బరికాయలు కొట్టేటప్పటికి ఆ రసం అంతా జారి వచ్చేస్తుంది చాలా దూరం వరకు. సో అక్కడంతా తడిగా ఉంది. ఇగోండి, ఇక్కడికి వచ్చేసాము కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి. అక్కడ మనకి లక్ష్మీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని పూలతో అలంకరించి పెట్టారు. అక్కడ దండం పెట్టుకొని మనం కొబ్బరికాయ కొట్టాలి. ఇదే తొలిపావంచ అని పిలుస్తారనమాట ఈ ప్లేస్ని. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని కొంతమంది మొక్కులు కోరుకునే వాళ్ళు మొక్కులు మొక్కుకొని ఇంకా బయలుదేరుతారనమాట. సో ఇంకా మేమైతే మొదలైపోయాము. ఇక్కడ చూడండి, బ్లైండ్ సింగర్స్ ఉన్నారు.
వస్తున్న వారికి, వెళ్తున్న వారికి చూస్తున్న కర్పూరం సరదాగా టైం పాస్ కోసం.
వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఇదిగోండి రెయిన్ కోట్స్ అమ్ముతున్నారు. ముందు త్రీ డేస్ తుఫాన్ కదా, సో వర్షం పడితే ఇబ్బంది లేకుండా అని అమ్ముతున్నారు.
రాముడు జై జై రాముడు, అయోధ్య రాముడు, అడివరం రాముడు, ఒంటిమిట్ట రాముడు, భద్రాద్రి రాముడు తోడుంటారు. జై శ్రీరామ్, జై జై రామ, శ్రీరామ జై రామ.
చూస్తున్నారు కదా, ఈవిడ అందరినీ ఉత్సాహపరుస్తున్నారు బాగా బ్లెస్సింగ్స్ చేసి గిరి ప్రదక్షిణ చక్కగా సాగాలనేసి. ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరాము. చూడండి ఇక్కడ నుంచే మేము వెళ్ళాము, దీని వెనకాల బస్ దిగి ఇదంతా మళ్ళీ ఇక్కడికే వచ్చాము. చెప్పాం కదా డబల్ నడవాల్సి వచ్చిందని. మొత్తం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఆ బోర్డు నుంచి డిస్టెన్స్ అనమాట. సో ఇంకా అంత దూరం నడవాలి. అరుణాచలం అయితే మనకి పద్నాలుగు కిలోమీటర్లు నడిస్తే సరిపోతుంది. ఇదైతే ముప్పై రెండు కిలోమీటర్లు. కొబ్బరికాయ కొట్టే దగ్గర నుంచి కూడా లెక్కేసుకోవాలి కదా, సో ముప్పై రెండు వచ్చేస్తుంది ఈజీగా. సో ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. కొంచెం దూరం ముందుకెళ్ళాక మేమైతే సైడ్కి ఆగేసి ఇంకా భోజనం అయితే తిన్నాము. ఎందుకంటే ఇంటి దగ్గర తినకుండా బయలుదేరిపోయామండి. మేము వచ్చేసరికి దగ్గర దగ్గర రెండున్నర అయింది. కొబ్బరికాయ కొట్టు మొదలయ్యేసరికి మధ్యాహ్నం రెండున్నర. సో ఇప్పుడు మేము తినేటప్పటికి మూడు పావు అయింది. కూర్చొని తినేసరికి ఆ కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి ఇక్కడికి మాకు ముప్పావు గంట పట్టేసింది. చూస్తున్నా కదా దారి పొడుగునా బొమ్మలు అలాంటివి అయితే ఉన్నాయి. ఫుడ్ అయితే విపరీతంగా ఉన్నాయి. బొమ్మలు అయితే ఇక్కడ ఒక దగ్గరే ఉన్నాయి, కానీ ఫుడ్ అయితే దారి పొడుగునా సమోసాలు, బజ్జీలు, ఐస్ క్రీమ్స్, కుల్ఫీస్ అన్ని చాలా ఉన్నాయి. ఎక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. పగలు అయితే, రాత్రి అయితే మరి అర్ధరాత్రి దాటాక కొంచెం అలాంటివి అమ్మేవన్నీ తగ్గుతాయి. పగలైతే ఫుల్గా ఉంటాయి, తినొచ్చు. దారి పొడుగునా తింటూ తాగుతూ వెళ్ళొచ్చు, హ్యాపీగా నడవచ్చు. రోడ్డు కూడా ఇక్కడ పర్లేదు బాగానే ఉంది. కాకపోతే తారు రోడ్డు కదా, కొంచెం గరుగ్గా ఉంది, కొంచెం పాత రోడ్డు అయిన దగ్గర. సో అక్కడ వైట్ లైన్ ఉంది చూసారు, వైట్ లైన్ మీద మేము నడుస్తూ దాని మీద కూర్చుని పోయాము. అదైతే కొంచెం స్మూత్ గా ఉంటుంది కదా పెయింట్ వేసి. సో వీలున్నంత వరకు ఆ వైట్ లైన్ మీద నడవడానికి ట్రై చేసాము. రోడ్ మధ్యలో కావచ్చు, చివరి కావచ్చు, ఎక్కడ వీలైతే అక్కడ అలా నడుస్తూ మరి వెళ్ళాము. ఇదిగోండి సాయిబాబా గుడి కూడా వచ్చింది. చూస్తున్నాం కదా, బుర్రీలు మిక్చర్, పానీపూరీలు కూడా విపరీతంగా అమ్మారు. మేమైతే మరి ఉల్లిపాయ అవేం తినాం కాబట్టి మేము అవేం తినలేదు, కేవలం ఫ్రూట్స్ పట్టుకెళ్ళాము. ఆ ఫ్రూట్స్ తింటూ మేము నడిచాము. అండ్ ఫ్రీగా పంచే వాటి దగ్గర లైన్స్ ఉంటాయి, పులిహార అలాంటి వాటి దగ్గర. మీరు అక్కడ నించున్నారంటే అనవసరంగా కాలు నొప్పి, టైం వేస్ట్ అయిపోతుంది. దాని బదులు ఇంటి నుంచి లైట్గా క్యారీ చేసుకున్న పెద్ద బరువు ఏం అనిపించదు, తినేసి పారేయొచ్చు కవర్స్లో అలాగా ప్యాకింగ్ చేసుకుని తెచ్చుకుంటే. చూస్తున్నారు కదా మబ్బు పట్టి కొంచెం ఎండ కొంచెం మబ్బు భలే ఉంది. ఆ కొండ మీద కూడా మీరు చూస్తే అర్థమవుతుంది, కొంచెం సూర్యుడు వెలుతురు కొంచెం మబ్బు అలాగా చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇగో మా వీధిలో వాళ్ళు కూడా కనిపించారు, ఇంకా వేరే వాళ్ళు అక్కడ కలిసాము. ఇక్కడ చాలా మంది గిరి ప్రదక్షిణకి చెప్పులు వేసుకొని అలాగే వాకింగ్ షూస్ వేసుకొని వచ్చారు. సో గిరి ప్రదక్షిణ అన్నప్పుడు అది ప్రదక్షిణ కాబట్టి ఇంకా చెప్పులు అవి వేసుకోకూడదని చాలా మంది ఒపీనియన్. సో చాలా మంది వేసుకోలేదు, కొంతమంది మాత్రం వేసుకొని వచ్చారు. వాళ్ళకి ఏంటంటే బాగా కంఫర్ట్ ఉంటుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా బాగా నడిచేస్తారు, ఏ ఇబ్బంది ఉండదు. మామూలుగా కాళ్ళ నొప్పులు వస్తాయి ఇంక ఇంటికి వెళ్ళాక, నడిచేటప్పుడు అయితే ఏ ఇబ్బంది కలగదు. మేమైతే మరి నార్మల్గానే నడిచాం కాబట్టి మాకు కొంచెం గులకరాళ్ళు అవి గుచ్చుతూ ఉంటాయి.
ఎక్కడ చూసినా పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎవ్వరు లేరు, చాలా ఖాళీగా ఉంది. సో ఇక్కడ మాత్రం ఆంటీ టీ తీసుకున్నారు. ఆంటీకి టీ తాగే అలవాటు ఉందట, మరి ఎందుకని ఆంటీతో పాటు నేను కూడా తీసుకున్నాను. అమ్మ అయితే అస్సలు ముట్టదు టీ కాఫీలు. సో అమ్మ ఇక్కడే ఉంది. చూసినా కదా, దారి పొడుగునా పెయిన్ కిల్లర్స్ అయితే ఇస్తారండి, ఎందుకంటే ఫుల్ కాళ్ళ నొప్పులు వస్తాయి కాబట్టి. అక్కడక్కడ మనకి మెడికల్ క్యాంప్స్ లాంటివి ఉంటాయి. సో అక్కడైతే మనకి ఆయింట్మెంట్స్ లాంటివి కూడా ఇచ్చేస్తున్నారు చేతుల్లోకి, అది మొత్తం రుద్దేసుకోమని చెప్తున్నారు అనమాట. చూసారు కదా ఇందాక బ్లూ కలర్, అది లేడీస్ టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్. ఇదైతే పోలమాంబ గుడి కనిపించింది. ఆ సారీ, అది పోలమాంబ కాదు, వేరే ఇంకేదో వినాయకుడు ఏదో సంథింగ్ గుడి. ఇది చూసినా కదా, ఐదుగురు ఆరుగురు కలిసి చున్నీలు కట్టేసుకున్నారు తప్పిపోకుండా. మేమైతే టూ త్రీ టైమ్స్ తప్పిపోయాము. సో మళ్ళీ కలుసుకోవడం అలాగే. మేమైతే ఒకటే లైన్ లో వెళ్ళాము, వైట్ లైన్ మీద కాబట్టి కొంచెం ముందుకి వెనక్కి చూసుకుంటూ వెళ్ళాము. ఒక్కొక్కసారి అయితే తప్పిపోతారండి, బ్యాచ్లు పది పదిహేను మంది కలిసి వెళ్తుంటారు, అందరు తప్పిపోతుంటారు, లాస్ట్కి ఒకరిద్దరు మిగులుతుంటారు కూడాను, చెప్పలేము. ఇగోండి ఇక్కడైతే హరిరామ్ హరికృష్ణ భజనలు జరుగుతున్నాయి రోడ్ మీద. వాళ్ళు అలా భజన చేస్తుంటే చూస్తే ఎంత టైం అయినా తెలియదు. ఇంకా మా అమ్మ అయితే పిలుస్తుంది, ఇంకా అలా లేట్ అయిపోతుంది అనేసి, ఇంకా చీకటి పడిపోతుంది మళ్ళీ ఇబ్బంది అనేసి. ఇంకా గురు పౌర్ణమి కదా, సాయిబాబా గుడి పక్కన ఉంది కదా, మరెందుకు ఒకసారి వెళ్ళి అలా దర్శనం చేసుకుందాం, లోపల దత్తాత్రేయ స్వామి కూడా ఉంటారనేసి వెళ్ళాము. అమ్మవారు కూడా ఉంటారు అక్కడ. ఇదిగోండి ఈ దారి పొడుగున ఇలా టీస్ అవి మన దగ్గరకు కూడా తెచ్చేస్తున్నారు, బాగా రిసీవ్ చేసుకుంటారు గిరి ప్రదక్షిణ చేసే భక్తులను అయితే. ఇక్కడ ఏదో అమ్మవారి ఆలయం ఉంది, పోలమాంబ ఏదో సంథింగ్ ఏదో పేరు మర్చిపోయాను నేను ఇప్పుడు. ఆ టెంపుల్ కూడా వచ్చింది దారిలో. చాలా టెంపుల్స్ అయితే కనిపించాయి. ఇదైతే హనుమంత వాక అని అనిపించింది, ఎందుకంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కాబట్టి మేబీ ఇది హనుమంత వాకేమో అనుకున్నాం. కరెక్ట్ అదేనంట, వేరే వాళ్ళని అడిగితే చెప్పారు. పచ్చటి కొండ దగ్గర ఆంజనేయ స్వామి వారు భలే కనిపిస్తుంది కదా, ఏదో పెయింట్ వేసినట్టు భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. అయితే ఇంకా అప్పుడే చీకటి పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం లైటింగ్ వెలుగులో ఇలా ఉంది. నడక మధ్యలో కాళ్ళు బాగా దెబ్బతింటాయి కదా, నొప్పులు కూడా వస్తాయి ఫుల్. అయితే మధ్య మధ్యలో ఇలాంటి టూరిస్ట్ అట్రాక్షన్స్ ఉండడం వల్ల వీటిని చూస్తూ కాసేపు మైమర్చిపోతున్నాం అనమాట. కాసేపు నొప్పులు అలాంటివి ఏం తెలియట్లేదు. అందరూ కూడా సరదాగా వచ్చి నించోవడం, ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, కాసేపు తాత్కాలికంగా మన నొప్పిని నీరసాన్ని అయితే మర్చిపోతున్నాము. సో మళ్ళీ నడక స్టార్ట్ చేస్తే మళ్ళీ మొదలైపోతుంది అంతే. కానీ అక్కడ ఉన్న కాసేపు మాత్రం మనకి చాలా బాగా అనిపిస్తుంది, ఈ టెంపుల్స్ దగ్గర కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ లో. సో ఇదిగోండి మళ్ళీ మొదలైపోయాము. ఆ హనుమంతవాక జంక్షన్ కొంచెం దాటి ముందుకు రాగానే మనకి ఇంకా సింగిల్ రోడ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాకా మనం ఫ్రీగా నాలుగు లైన్లు ఆరు లైన్లు రోడ్లలో నడిచాము ఫ్రీ ఫ్రీగా. ఇంక ఇక్కడంతా సింగిల్ రోడ్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ జంక్షన్ దగ్గర ఆపేశారు, ఫోర్ రోడ్ జంక్షన్.
ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కాసేపు మనల్ని ఆపుతారు, కాసేపు వాళ్ళని ఆపుతారు. వైజాగ్ సగం వైజాగ్ చుట్టేసినట్టే గిరి ప్రదక్షిణ చేస్తే. సో గిరి ప్రదక్షిణ మనం చేసే రోడ్స్ అన్ని కూడా ఫుల్ వెహికల్స్ ఆపేస్తారు, ఓన్లీ మన నడిచే వాళ్ళు మాత్రమే ఉంటారన్నమాట. సో ఆ ఏరియాస్ లో ఉండి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి తిరిగి సందుల్లో వెళ్లాల్సిందే. మరి ఆ ఒక్కరోజు మాత్రం visakhapatnam వాసులకి కొంచెం ఇబ్బందులు తప్పవు. సో మన గిరి ప్రదక్షిణ చేసే రోడ్స్ అన్ని కూడా ఫుల్ బ్లాక్ చేసేస్తారు. అంటే ఆల్మోస్ట్ సగం పైగా వైజాగ్ బ్లాక్ అయిపోయినట్టే. ఎక్కడో అక్కడక్కడ ఇలాంటి రోడ్స్ లో మాత్రం వెహికల్స్ తిరుగుతుంటాయి. అక్కడ ఇలాగా మనకి తాళ్ళు పెట్టేసి ఆపేసి ఇలాగ ట్రాఫిక్ అయితే కంట్రోల్ చేస్తున్నారు, కాసేపు మనల్ని కాసేపు వాళ్ళకి అలాగా. సో ఒక్కరోజు మాత్రం ఆ అక్కడ ఏరియాస్ లో నివసించే ప్రజలకి కొంచెం ఇబ్బంది అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. చుట్టూ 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 తిరిగేసి వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి ఎలాగెలాగో వెళ్ళాలి. ఇగోండి భక్త తుకారం ఆలయం దగ్గరికి అయితే మేము వెళ్ళాము. లోపల పెద్ద ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇక్కడైతే సైడ్ కి వేడి వేడి ఉప్మా అమ్ముతున్నారు, అదే పంచుతున్నారు, సారీ. ఆ అందరూ తింటున్నారు చక్కగా తీసుకొని. అయితే పెద్ద పెద్ద లైన్స్ ఉంటాయి కదా, మనం ఏం తీసుకోలేదు. మనం ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ టిఫిన్ తెచ్చుకున్నాము, దోశలు అలాంటివి. సో అక్కడ దండం పెట్టేసుకొని ఒకసారి దర్శనం చేసుకొని, ఈ భక్త తుకారం ఆలయంలో అయితే వాష్రూమ్స్ ఉన్నాయండి లేడీస్ కి, అసలు ఇబ్బంది లేదు. చాలా నీట్ గా ఉన్నాయి, ఒక టెన్ వాష్రూమ్స్ దాకా ఉన్నాయి. సో హ్యాపీగా మనం వినియోగించుకోవచ్చు. అంటే తెలియ ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి తెలియదు కదా, సో వాళ్ళకి చెప్తున్నాను ఒకసారి ఇక్కడ కనుక్కోండి. ఈ మనం కూర్చున్న ఈ ఖాళీ మంటపం ఉంది కదా, ఇక్కడ మేము టిఫిన్ తినేసాము. దీని పక్క నుంచి మనం వెళ్తే లోపల వెనక్కి వాష్రూమ్స్ అయితే ఉంటాయి. అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్పేస్తారు. చక్కగా ఫేస్ వాష్ చేసుకొని కాసేపు పడుకోవాలనుకున్న వాళ్ళు కూడా పడుకుంటున్నారు. కానీ అంత పడుకుంటే మీకు నొప్పులన్నీ బయటకు వస్తాయి. నెక్స్ట్ కంటిన్యూ చేయాలంటే కష్టం అయిపోతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే రెస్ట్ తీసుకుంటామో ఇంక నొప్పులన్నీ ఆటోమేటిక్గా బయటకు వస్తాయి. ఇదిగోండి బీచ్ రోడ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ కూర్చొని ఆ పక్కన ఉన్న అబ్బాయితో మాట్లాడుతున్నారు ఆంటీ, ఇంకా ఎంత దూరం ఎలా ఉంటుందని. అబ్బాయి అయితే చెప్తున్నారు ఇక్కడ నుంచి కొంచెం టఫ్ గా ఉంటది, సింగిల్ రోడ్డే ఉంటది కాబట్టి ఫుల్ కిక్కిరిసినట్టు ఉంటది, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు దాకైతే ఫోర్ లైన్ సిక్స్ లైన్ అలా మీరు వచ్చారు రోడ్స్, సో వెడల్పుగా ఉంటది. ఇక్కడ నుంచి కొంచెం టఫ్ గా ఉంటది, ఇంకా నొప్పులు అవి ఎక్కువ అవుతాయని చెప్తున్నారు. ఇగోండి బీచ్ అయితే వచ్చేసింది. సో నైట్ టైం బీచ్ చూడడం ఇదే మొదటిసారి, ఎప్పుడు మేము పగలే చూసి వెళ్ళిపోతాము.
మా ఇలా చూడు.
ఇంకా మనం బీచ్ దగ్గర కూర్చున్నామంటే ఇంకా ఎంతసేపు అయినా టైం తెలియదు. అలా సముద్రం పౌర్ణమి పున్నమి వెన్నెల్లో సముద్రాన్ని చూడడం అయితే నేను ఇదే మొదటిసారి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఇది దాటాక మనకి ఎంవీపీ కాలనీ అవన్నీ టచ్ అయిపోతాయి. ఆల్మోస్ట్ ఎంవీపీ కాలనీ మొత్తం చుట్టేస్తాము, అలాగే సీతమ్మధార అవన్నీ కూడాను. సో ఇంకా నెక్స్ట్ ఎన్ఏడి జంక్షన్, అక్కయ్యపాలెము ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. అక్కయ్యపాలెం ఏరియా అయితే మాత్రం చాలా దారుణం అండి. సీతమ్మధార సగం నుంచి మనకి చుక్కలు కనిపిస్తాయి, చిన్న చిన్న గులకరాలన్నీ. తారు రోడ్డు సరిగ్గా వేయకుండా వదిలేశారు. ఆ తారు మొత్తం లేసొచ్చి బాగా కాళ్ళకైతే చాలా గుచ్చుకుంటుంది, పుళ్ళు పుళ్ళు అవుతాయి, ఏదో గాజు పెంకులు గుచ్చుకున్నంత దారుణంగా ఉంటది. సో పదహారు కిలోమీటర్లే బాగుంటది. పదహారు కిలోమీటర్ల తర్వాత మిగతా పదహారు కిలోమీటర్లకి చుక్కలు కనిపిస్తాయి అనమాట నడవడానికి. చెప్పులు వేసుకున్న వాళ్ళకైతే చాలా పూల పాన్పులా కనిపిస్తుందేమో కానీ చెప్పులు లేకుండా డైరెక్ట్ గా మనం పుణ్యం కోసం ఉట్టి పాదాలతో వెళ్ళిన వాళ్ళకి మాత్రం అదిరిపోతుంది, దేవుడు అక్కడే కనిపించేస్తాడు. సో కొంతమంది సాక్సులు కూడా వేసుకుంటున్నారు, మరి ఎవరిష్టం వాళ్ళది. సో మా ఎక్స్పీరియన్స్ అయితే నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను ఉన్నది ఉన్నట్టు. సో చూస్తున్నారు కదా, కొబ్బరికాయలు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని లక్షల్లో వస్తారు కాబట్టి అందరూ కొట్టిన కొబ్బరికాయలు అక్కడ ఉంటాయి. ఫస్ట్ బయలుదేరేటప్పుడు కొడతారు, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు లాస్ట్ లో పూర్తి అయిపోయినట్టుగా కొడతారు కొబ్బరికాయ. సో డబల్ కొబ్బరికాయలు ఉంటాయి. మాది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి మరుసటి రోజు ఉదయం ఆరు అయిందనమాట. సో అయినా సరే అప్పటికి మబ్బుగా ఉంది కాబట్టి చీకటిగా కనిపిస్తుంది మీకు. అండ్ వర్షం కూడా పడింది. మాది కంప్లీట్ అయిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. సో పర్వాలేదు. మేమైతే కొండపైకి వెళ్ళాం కానీ దర్శనం కానీ దర్శనం అయితే చేసుకోలేదు, రష్ ఉంది, కాల్ బాగాలేదు అనేసి. సో వీడియో నచ్చితే